తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కసుకుర్తి హనుమంతరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రాంగణంలో జరిగిన ఈ వేడుకలలో ముఖ్య అతిథిగా తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ పాల్గొని హనుమంతరావు చేత కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో వారు మాట్లాడుతూ పార్టీ కోసం ఎంతో శ్రమిస్తున్న హనుమంతరావుకు పార్టీ అధిష్టానం గుర్తించి మంచి పదవి ఇవ్వాలని కోరారు. ఈ వేడుకలలో నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్ రావుతో పాటు పలువురు టీడీపీ క్రియాశీలక సభ్యులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఇరవై ఐదవ డివిజన్ అధ్యక్షుడు శ్రీనివాస్ మరియు పెద్ద సంఖ్యలో ఈ వేడుకలకు తరలివచ్చారు.
పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఘనంగా ఆయన్ని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా క్రియాశీలక రాజకీయాల్లో ఉంటూ అపోజిషన్లో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తూ తనదైన శైలిలో ప్రతినిత్యం కార్యకర్తలకు అలాగే పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా ప్రతినిత్యం కూడా పార్టీ కార్యక్రమాలకు సమయాన్ని కేటాయిస్తూ ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి కసుకుర్తి హనుమంతరావు గారు రాబోయేటువంటి రోజుల్లో మరింత
ఈరోజు అత్యంత వైభవంగా మరి ముఖ్యంగా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు నజీర్ గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగనే పశ్చిమ నియోజకవర్గానికి గతంలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోవెలమూడి నాని గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు మరి యొక్క వేడుకల్ని అత్యంత వైభవంగా మరి ఈరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి దేవుడు వారికి
నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే హనుమంతరావు గారు చేసినటువంటి కృషికి తెలుగుదేశం పార్టీ మరి అతనికి ఉన్నత పదవులు ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా మరి ఒక శ్రేయోభిలాషిగా ఆయన చేసిన.
పార్టీ కార్య దేవాలయంలో కార్యాలయం ముందు ఈరోజు యాభై రెండో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మర్రిపాటి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గుంటూరు పశ్చిమ నియోజక zone incharge five incharge Kovelamudi Nani గారి సౌందర్యంలో నగర పార్టీ అధ్యక్షుడు డేగల ప్రభాకర్ గారు, అట్లానే తూర్పు ఇన్ఛార్జి తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు, గల్లా మాధవి గారు, అలా ఆధ్వర్య తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్యన నా జన్మదినం జరుపుకోవటం నా జన్మ సార్థకంగా భావిస్తున్నాను. తెలుగుదేశం పార్టీకి కార్యకర్త స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ.